Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. మామిడికాయ పప్పు కోసం నేను మామిడికాయ, టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేసి కరివేపాకు విజిల్స్ రానిచ్చాను. ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసి నేను చింతపండు అయితే వేయను, మామిడికాయ పప్పు పులుపు సరిపోతుందని. ఇంకా మెదిపేసి పోపు అయితే వేసాను. ఈరోజైతే మామిడికాయ పప్పు వడియాలు వేయిస్తా అన్నా కానీ ఇంకా వద్దులే ఈ ఎండలకి అన్నారు శ్రీవారు వచ్చేసి. ఇంకా ఇది కొంచెం ఉడకలేదు కదా, విజిల్స్ వచ్చాయి, అవతల స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంకా మెదిపి పోపేస్తాను. సరే, యువతలు వచ్చేసి స్టవ్ మీద నీళ్లు కాగుతున్నాయి. ఇదిగోండి రాగి జావ అయితే రాగి పిండిలో వాటర్ వేసి ఇంకా నేను జావ కాస్తున్నాను. ఇంకా ఇదిగోండి జావ అయితే ఆరిపోయింది. ఇంకా మజ్జిగలో అయితే కలపాలి. ఇంకా శ్రీవారు వచ్చేసి బయటికి వెళ్దామన్నారు. ఇంకా పప్పు కూడా ఇంకా మెదిపేసి పోపు వేస్తాను, మామిడికాయ పప్పు అని చెప్పాను కదా అని. ఇంకా జావా పప్పు ఇదిగోండి బాదం పప్పు కూడా వలవాలి. ఇంకా సార్ తను ఫోన్ చూస్తా రిలాక్స్గా ఉన్నారులే కొంచెం ఎండలకి అని ఇంకా నేను బాదం పప్పు వలుద్దామని ఇంకా సరే ఈ విధంగా రెడీ అయ్యాను బయటికి వెళ్దామన్నారని. ఇంకా లేకపోతే ఎండలు చాలా బాగా ఉన్నాయి కదా, ఇంకా పప్పుతో సింపుల్గా కానిచ్చేద్దామని శ్రీవారు అటు వెళ్తుంటే అటు చూస్తున్నాను. ఇంకా ఇదిగోండి పుదీనా తెచ్చిన తర్వాత ఒకరోజు వచ్చేసి నీళ్ళల్లో నానబెట్టాను, ఆ రోజు కుదరక. ఈ ప్రాసెస్ మొత్తం ఎలా చేశాను అనేది మీకు వీడియో అయితే నేను షేర్ చేస్తాను. ఇప్పటికీ మధ్య మధ్యలో చూపించాలి కాబట్టి చూడండి, లైట్గా వేర్లు అయితే వస్తున్నాయి. మనకి ఇలా ఉంటాయి కదా ఏదన్నా కర్రీస్కి కానీ పుల్కా పలావులు అలా పెట్టినప్పుడు. నేను వేర్లు ఇంకా బాగా వచ్చిన తర్వాత ఇంకా టైం అనేది ఇది టూ డేస్ మాత్రమే అయ్యింది. ఇంకా అందుకోసం మధ్యలో ఇది చూపిద్దామని గుర్తొచ్చి చూపిస్తున్నాను. మొత్తం వేర్లు వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటా. ఆ తర్వాత మనం కుండీల్లో పెట్టుకోవచ్చు. ఇంకా సరే కొబ్బరి పల్లి వేసి చట్నీ చేద్దామని కొబ్బరి ముక్క అయితే కట్ చేస్తున్నాను. మిల్లెట్ దోశ అయితే నిన్న మిక్సీ వేసాను. ఇంకా ఆ దోశలోకి చట్నీ లేకపోతే బాగోదు కదా. ఎంత శ్రీవారు వచ్చేసి అల్లం పచ్చడి చట్నీతో పాటు వేసుకుంటున్నారు. సరే టిఫిన్ చేసి బయటికి వెళ్దాం అన్నారు. ఇంకా పూజ అయితే అయిపోయింది.
ఇంకా నేను కొంచెం ఇద్దరమే కదా, కొబ్బరి, పల్లీలు, ఉప్పు, పచ్చిమిర్చి వేసి నేను చట్నీ పోపు వేసాను. పోపు లేకుండా తినరు కదా. ఇక్కడ వచ్చేసి బాదం పప్పు అయితే పీల్ చేస్తున్నాను. ఓ పక్కన దోశలు వేస్తూ నేను ఒక రిధంగా పని అనేది చాలా త్వరగా వంటగదిలోంచి వెళ్ళిపోయేలాగా చూసుకుంటాను. ఎక్కువసేపు అయితే ఉండను. ఇంకా దొండకాయలు అలాంటి కర్రీలు అయితే కొంచెం టైం అనేది పడుతుంది. ఇంకా పప్పే కాబట్టి ఇంకా త్వరగా చేద్దాం ఎండలకని ఇంకా సరే దోశలు అయితే వేసేస్తున్నాను. ఇంకా వన్ బై వన్ చెరుమూడు తింటాం మహా, ఒక్కొక్కసారి రెండే తింటాం. ఎందుకంటే కీరా, బాదం పప్పు, ఈ జావ కూడా ఉంటుంది కాబట్టి మజ్జిగ తాగుతాం కాబట్టి ఇంకొకొకసారి రెండుతోనే సరిపెట్టుకుంటాం. ఇంకా దోశలు మా చిన్న పాప ఉంటే తనే వేసేది, ఇంక ఇప్పుడు నేనే వేయాల్సి వస్తుంది దోశలు అన్న తర్వాత. తనుంటే తనే అసలు ఇడ్లీ అయితే ఉప్మా నేను చేసేదాన్ని, ఇంకా దోశలు వచ్చేసి తనతోనే వేయించేదాన్ని. ఇంకా సరే మేము ఇద్దరమేగా మూడు మూడో రెండు రెండో అలా ఐదు వేస్తే లేకపోతే ఆరు అంతే కదా అని ఇంకా వేసేస్తున్నాను. శ్రీవారు వచ్చేసి స్నానం అయిపోయింది, తను కూడా దీపారాధన అనేది చేసుకుంటున్నారు. ఇదిగోండి దోశలు అయితే అయ్యాయి. చట్నీ ఇందులో కొంచెం వాటర్ అనేది కలిపాను. ఇదిగోండి పిండి అయితే ఈ విధంగా ఫస్ట్ చూపిద్దాం అనుకున్నాను మీకు. ఒకరోజు నైట్ అంతా నాన్ బయటే ఉంచేసాను. ఇంకా దాంట్లో నీళ్లు కలిపి ఈ విధంగా వేస్తున్నాను. ఇంకా అలా దోశలు అయితే స్టార్ట్ చేశాను అని ఫస్ట్ క్లిప్పింగ్ అది. ఇంకా మీకు చూపించటం మర్చిపోయి ఇక అలా వేసిన తర్వాత ఆ విధంగా అయితే నానుతుంది. ఫస్ట్ దోశ వచ్చేసి కొంచెం మందంగా వేస్తాను, ఆ తర్వాత వచ్చేసి వాటర్ కలుపుతాను.
హలో ఫ్రెండ్స్, బయట నుంచి వచ్చి పాలు
ఇదిగోండి బయటికి వెళ్ళి వచ్చాము, పెరుగు పాలు అనేది తీసుకువచ్చాం.
పెరుగు అయితే తీసుకువచ్చేసాము.
దాంతోపాటు బొప్పాయి అయితే తీసుకువచ్చాము.
అలాగే
బొప్పాయో ముంజలో మ్యాంగోసో ఏదో ఒకటి బయటికి అలా తీసుకువెళ్ళారంటే ఈ విధంగా తీసుకుని వస్తూ ఉంటాము.
బొప్పాయి అయితే తీసుకువచ్చా.
ఇంకా మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
నిన్నేమో ముంజలు అవి తెచ్చాం కదా, ఈరోజు అయితే తెచ్చా.
Srinu Rani kitchen. First time ఇదిగోండి మజ్జిగ మిక్సీ వేద్దామని మజ్జిగ కూడా చేసాను.
ఇంకా మజ్జిగ అయితే వచ్చాము, పెరుగు మజ్జిగ అయితే చేసేసాను.
ఇంకా ఎండలకి ఇవి కూడా తాగుతాం కదా.